ఇన్నాళ్ళు యూకేలోని ఇంగ్లాండ్ బ్యాంక్ లో మన దేశం దాచుకున్న బంగారం నుంచి వంద టన్నుల బంగారం వెనక్కి తెచ్చుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అందులో వింతేముంది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే వెనకటికి బంగారం ధర తులానికి రెండంకెలు మించిన కాలంలో, అంటే ఎనభై ఎనిమిది రూపాయలకు ఉన్న సమయంలో బంగారం దాచుకోవడం మొదలుపెట్టాం. ఇప్పుడు అది ఆరు వందల అరవై ఒక్క రెట్లు పెరిగింది. డెబ్బై మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలకు చేరుకుంది. అంటే ఇప్పుడు అదే తులం ధర ఐదు అంకెలు దాటి చుక్కల్లోకి చేరిపోయింది. ఇప్పుడు మన దేశ ఆర్థిక పరిస్థితి యూకే ఆర్థిక పరిస్థితిని అధిగమించింది. అందుకే ఎవరి బంగారం వారి దగ్గరే ఉంటే అందరికీ మంచిదని అనుకున్నారో ఏమో, దాన్ని దశల వారీగా రిటర్న్ తెచ్చుకునే ప్రయత్నంలో ఉంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇంతకీ మనం ఇంగ్లాండ్ బ్యాంకులో దాచుకున్న బంగారం ఎంతో మీకు తెలుసా? మొన్నటి మార్చి నెల నాటికి దాదాపు నాలుగు వందల పదమూడు పాయింట్ ఎనిమిది టన్నులు. గత సంవత్సరం రిజర్వ్ బ్యాంక్ వద్ద ఈ బంగారంతో కలిసి మొత్తం ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఒకటి టన్నుల బంగారం లెక్క తేలింది. దానికి మరో ఇరవై ఏడు పాయింట్ ఐదు టన్నులు కలిపింది ఆర్బీఐ. అంటే మామూలుగా పది టన్నులకో లారీ అనుకుంటే ఎనభై రెండు లారీల బంగారపు లోడ్ అన్నమాట. ఇంత బంగారం మన దేశంలోనే మన కస్టడీలోనే ఉండటం సేఫ్ అనుకున్నారో ఏమో, విదేశాల్లో దాచుకున్న బంగారాన్ని రిటర్న్ చేస్తున్నారన్నమాట. అది కాకుండా అంతంత బంగారాన్ని స్టాక్ చేసి కాపాడాలంటే మామూలు విషయం కాదు. తడిసి మోపుడు ఛార్జీలు కూడా ఉంటాయి. అదీ కాకుండా అసలే ప్రపంచ ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్లాడుతుంది. ఏదైనా జరిగి మరేదైనా అయితే నిండా సమస్యలో మునిగిపోవడం ఖాయం. అందుకే భారత ప్రభుత్వం మన బంగారాన్ని మన దేశంలోనే సేఫ్టీ ప్లేసుల్లో దాచిపెట్టాలని నిర్ణయించుకుంది. నిజానికి ఏ దేశానికైనా అత్యవసర సమయంలో విదేశీ మారక ద్రవ్యం ఆక్సిజన్లా ఉపయోగపడుతుంది. మరి అలాంటి లోటు బడ్జెట్ ఏర్పడినప్పుడు దేశపు బంగారపు స్టాక్ చూసి ప్రపంచ ఆర్థిక సంస్థలు రుణాలిస్తుంటాయి. ఆపత్కాలంలో ఈజీగా లిక్విడిటీ కలిగించేది ఏదైనా ఉందంటే అది బంగారం మాత్రమే అంటారు నిపుణులు. అందుకే ఏ దేశమైనా తమ వద్ద బంగారం నిల్వలు పెంచుకోవడానికి చూస్తుంటాయి. అందులోనూ బంగారంతో భావోద్వేగపు సంబంధాలు కలిగి ఉండే భారతీయుల ఇళ్లలో ఎక్కడ చూసినా బంగారమే కనిపిస్తుంది. ప్రస్తుతానికి వస్తే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యూకేలోని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లో స్టోర్ చేసిన బంగారం నుంచి మొదటి విడతగా ఓ వంద టన్నుల బంగారాన్ని మన దేశానికి తరలించింది. గమ్మత్తేమిటంటే మన బంగారం మనం తెచ్చుకునేందుకు ఫార్మాలిటీలని, సేఫ్టీ అని సొంత విమానం వెంట తీసుకుపోయినా ఆ వంద టన్నుల బంగారం మన దేశానికి తరలి రావడానికి నెల రోజులు పట్టింది. భవిష్యత్తులో మరో వంద టన్నుల బంగారాన్ని తీసుకువచ్చేందుకు భద్రతాపరమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంతకీ మనం మన బంగారాన్ని ఇంగ్లాండ్లోనే ఎందుకు దాచామనడానికి ఓ కారణం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ బ్యాంకులు సాంప్రదాయకంగా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద బంగారాన్ని దాచుకుంటాయి. భారతదేశం కూడా ఇందుకు మినహాయింపు కాదు. స్వాతంత్రానికి ముందు రోజుల నుండి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లో భారతదేశ బంగారం నిల్వలున్నాయి. కొన్నేళ్ల క్రితమే ఆర్బీఐ బంగారం కొనుగోలు ప్రారంభించింది. ఇకపై సంపాదించుకునే బంగారాన్ని ఎక్కడ ఉంచాలనే దానిపై సమీక్ష జరుగుతుంది. ఈ పని ఎప్పటికప్పుడు అవసరం ఉన్నప్పుడే జరుగుతుంది. ప్రస్తుతానికి విదేశాల్లో నిల్వలు పేరుకుపోతున్నందున కొంత బంగారాన్ని భారత్కు తీసుకురావాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పట్లో చంద్రశేఖర్ ప్రభుత్వం పేమెంట్స్ ఈక్వేషన్ ఎదుర్కోవడానికి బంగారాన్ని తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఆర్బీఐ దాదాపు పదిహేనేళ్ల క్రితం అంతర్జాతీయ ద్రవ్యనిధి నుంచి రెండు వందల టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. అయితే గత కొన్నేళ్లుగా కొనుగోళ్ల ద్వారా బంగారం స్టాక్ ను నిరంతరం పెంచుకుంటూ వస్తుంది. ఇది ఆర్థిక వ్యవస్థకు సంబంధించి బలాన్ని, విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రస్తుత స్థితి పంతొమ్మిది వందల తొంభై ఒక్క నాటికి పరిస్థితికి పూర్తి విరుద్ధంగా ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే మొన్నటి అనుభవాన్ని బట్టి చూస్తే విదేశాల నుంచి టన్నుల కొద్దీ మన బంగారాన్ని మన దేశానికి తీసుకురావడం కూడా భారీ లాజిస్టికల్ కసరత్తుగానే వారు భావిస్తున్నారు. మార్చి చివరి నాటికి దేశంలో ఉన్న బంగారం స్టాక్ లో ఇది కేవలం నాలుగో వంతు మాత్రమే. అయినా తరలించడానికి ఫార్మాలిటీల పేరుతో నెల రోజుల ప్రణాళిక అవసరం పడింది. అలాగే తరలింపును ఖచ్చితమైన భద్రతా ఏర్పాట్లో అమలు చేయడం జరిగింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్బీఐ, అనేక ప్రభుత్వ సంస్థలు, స్థానిక అధికారుల మధ్య సమన్వయంతో ఇది సాధ్యమైంది. మొదటగా బంగారాన్ని దేశంలోకి తీసుకురావడానికి ఆర్బీఐ కస్టమ్స్ డ్యూటీలో మినహాయింపు పొందింది. ఈ విధంగా కేంద్రం ఈ సార్వభౌమ ఆస్తిపై ఆదాయాన్ని వదులుకోవాల్సి వచ్చింది. కానీ ఇంటిగ్రేటెడ్ జీఎస్టీ నుంచి ఎలాంటి మినహాయింపు లేదు. దిగుమతులపై ఈ పన్ను విధిస్తారు. ఈ పన్ను రాష్ట్రాలతో పంచుకోవడమే ఇందుకు కారణం. భారీ మొత్తంలో బంగారాన్ని తరలించేందుకు ప్రత్యేక విమానం కూడా అవసరమైంది. ఇందుకోసం విస్తృత భద్రతా ఏర్పాట్లు చేశారు. ఈ చర్య ఆర్బీఐ బంగారాన్ని స్టోర్ చేయడం కోసం బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ కు చెల్లించాల్సిన డబ్బును మిగిల్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే ఈ మొత్తం పెద్ద ఎక్కువ కాదు, కానీ ఎంతో కొంత పొదుపు చేయడం మాత్రం జరుగుతుంది. ఇక మన దేశంలో బంగారం మొంబైలోని మింట్ రోడ్లోని పాత ఆర్బీఐ భవనంలో, అలాగే నాగ్పూర్లోని కట్టుదిట్టమైన భద్రత మధ్య ఉంచుతారని సమాచారం. అయితే అది నిజం కాకపోవచ్చు. సేఫ్టీ కోసం ఆ వివరాలు బయటకు తెలియనీయకపోవచ్చు. జస్ట్ ఓ వంద టన్నుల బంగారం తరలించడానికి ఇంత తతంగం జరిగితే ఓ శతాబ్ది కాలంలో మన దేశం నుంచి ఎంత బంగారం విదేశాలకు తరలిపోయిందో ఊహించుకుంటే గుండె చెరువవుతుంది. బంగారం అంటే మన వాళ్లకు, ప్రత్యేకించి మహిళలకు ఎంతో ఇష్టం. పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలు, ప్రతి పండగకి తమకున్న ఆదాయంలో కొంత బంగారం కొనుక్కోవడానికి కేటాయిస్తారు. కుటుంబ వేడుకల్లో తమ ఆభరణాలు ధరించడానికి ప్రాధాన్యం ఇస్తారు. కానీ భారత్ అవసరాలకు సరిపడా బంగారం దేశీయంగా లేదు. ఏటా కేవలం ఒక టన్ను మాత్రమే దేశంలో ఉత్పత్తి అవుతుంటుంది. అందుకే చైనా తర్వాత ఇతర దేశాల నుంచి అత్యధికంగా బంగారం దిగుమతి చేసుకుంటున్నాం. ప్రపంచ స్వర్ణ మండలి డబ్ల్యూజీసీ నివేదిక ప్రకారం భారతీయుల ఇళ్లల్లో ఇరవై ఐదు వేల టన్నులకు పైగా బంగారం నిల్వలు ఉన్నాయి. అమెరికా ప్రభుత్వ ట్రెజరీలో కేవలం ఎనిమిది వేల టన్నులకు పైచీలక బంగారం నిల్వలు డిపాజిట్ చేసి ఉన్నాయి. అంటే అమెరికా ప్రభుత్వ ట్రెజరీలో కన్నా మన ఇళ్లల్లోనే దాదాపు మూడు రెట్ల బంగారం నిల్వలు ఉన్నాయన్నమాట. ఓ అంచనా మేరకు అమెరికా జియోలాజికల్ సర్వే నివేదిక ప్రకారం భూ అంతర్భాగం నుంచి ఇప్పటి వరకు రెండు లక్షల టన్నుల బంగారం వెలికితీశారు. ఇంకా మరో యాభై వేల టన్నుల బంగారం నిల్వలు మాత్రమే భూగర్భంలో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటో తేదీ నాటికి భారత్ జియోలాజికల్ సర్వే నివేదిక ప్రకారం మన దేశపు భూగర్భంలో కేవలం ఐదు పాయింట్ ఎనిమిది ఆరు టన్నుల బంగారం మాత్రమే ఉంది. అందుకే మన దేశం ఇప్పుడు బంగారం నిల్వల పెంపుపైనే ఫోకస్ పెడుతూ పెంచుకుంటుందని అంటున్నారు భారతీయ reserve bank governor Shaktikanta Das. అయితే ఎంత మొత్తం బంగారం నిల్వలు పెంచుకున్నదన్న సంగతి మాత్రం వెల్లడించలేదు. గత నాలుగైదేండ్లుగా ఫారెక్స్ నిల్వలను పెంచుకోవడంపైనే ఆర్బీఐ ఫోకస్ చేస్తుందని ఆయన అన్నారు. అమెరికా డాలర్ పై రూపాయి మారకం విలువ స్థిరంగా కొనసాగించడం కూడా ఆర్బీఐ ప్రాధాన్యాల్లో ఒకటిగా ఉంటుంది. భారత్ నుంచి డాలర్లో నిధులు వెళ్లిపోయినా ప్రతికూల పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకే ఫారెక్స్ నిల్వలు పెంచుకోవడం అనివార్యంగా ఉంటుంది.